మనం పోరాడుతుంది వీళ్ళతో కాదు, సాతానుతో పోరాడుతున్నాం. కాబట్టి ఇటువంటి విషయాలు తప్పించుకోవాలంటే ఏం చేయాలి? సాతాను ఎదిరించాలంటే ఏం చేయాలి? ఏం చేయాలో యాకోబు పత్రికలో స్పష్టముగా వ్రాయబడింది. మనం ఏం చేయాలో యాకోబు పత్రికలో స్పష్టముగా వ్రాయబడింది. యాకోబు గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం. యాకోబు గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఈ అపవాది వలనే ఈ లోకములో పాపం వచ్చింది. మనము కూడా ఎప్పుడు కూడా అపవాది మాటలు వింటాం, అపవాది మాటలు వింటాం. ఎందుకంటే రోజు మాట్లాడే యెహోవా దేవుని మాట వినకుండా ఎన్నడూ చూడని సాతాను మాట విని ఆ జీవవృక్ష ఫలాన్ని తిని పాపాన్ని తీసుకొచ్చిన జంటని మనం గమనించినట్లయితే ఆ జంట వలన మనకి ఈ పాపాలు వచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. చివరిగా ఏం చెప్తారంటే ఐదో మాట మనం గమనించినట్లయితే చివరి రోజుల్లో జీవిస్తూ ఉన్నాము. మనము చివరి రోజుల్లో జీవిస్తూ ఉన్నాము. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో మనం గమనించినట్లయితే అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో అంత్య దినములలో అపాయకరమైన కాలం వచ్చునని తెలుసుకొనుము. ఏలయనగా మనుషులు స్వార్థ ప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు. అటువంటి వాళ్ళమే మనం. మన గృహాల్లో చూస్తే ఒకటని తగులుద్దా? ఖచ్చితంగా తగులుద్ది, ఖచ్చితంగా తగులుద్ది. మనం అటువంటి వాళ్ళమే. మనం ఏం చేస్తామంటే మన కోరికలు తీర్చుకుంటాం, తర్వాత చివరి రోజులు ఉన్నామని ప్రకటన చేస్తూ ఉంటాం, దేవుని యొక్క మాటను ప్రకటిస్తూ ఉంటాం. మనం మాత్రం సాతానికి దగ్గరగా ఉండి జనాల్ని బెదరగొడతా ఉంటాం. ఏమని? ఈ రాత్రి చనిపోతే నువ్వెక్కడికి వెళ్తావు? వచ్చేవాడు కోటు వేసుకొని ఇన్నోవా కారులో వచ్చి నిన్ను బెదిరిస్తున్నాడు, వాడు ఎక్కడికి వెళ్తాడు చచ్చిపోతే?
వాడు ఎక్కడికి వెళ్తాడు? వాడు పరలోకానికి పోతాడా? ఇలా కన్ఫ్యూజ్ చేస్తూ ఈ చివరి రోజుల్లో భయంకరమైన శిక్షను తీసుకొస్తున్నారు. మనమైతే ఏం చేయాలో తెలుసా? అపవాది క్రియల్ని లయము చేయాలి. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. ఇక్కడ చూద్దాం, ఈ గుండె కోత మనం చూస్తూ ఉన్నాం. ఈ 5 విషయాల్లో కూడా మనము ఎలా ఇబ్బంది పడుతున్నామో చూస్తున్నాం. అయితే నీవు నేను కాని రక్షణ పొంది దేవునిలో కాని ఉన్నట్లయితే మనకు వచ్చేటువంటి పరిపాలన ఎలా ఉంటది? మొదటి రాకడ ఎంత వాస్తవమో రెండవ రాకడ కూడా అంతే వాస్తవం. మొదటి రాకడలో ఆయన అందరి కోసం వచ్చాడు. రెండవ రాకడలో తన వారి కోసం రాబోతున్నాడు. ఆ తన వారిలో మనం ఉన్నామా? ఆ తన వారిలో మనం ఉన్నట్లయితే మంచి ప్రభుత్వాన్ని చూస్తాం. ఈ మానవుల ప్రభుత్వాలన్నీ కొట్టివేయబడతాయి. ఈ మానవ ప్రభుత్వాలన్నీ నరికివేయబడతాయి. దేవుని పరిపాలన రాబోతుంది. మొదట చూసినట్లయితే చెడ్డ పరిపాలన. ఇప్పుడు మనం రెండో దానికి వెళ్తున్నాం. దేవుని రాజ్యములో మంచి పరిపాలన చూద్దాం. మంచి పరిపాలన దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనం. ఆ రాజుల కాలములో పరలోకముందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికీ నాశనము కలుగుదు. ఆ రాజ్యము దాన్ని పొందిన వాటి కాక మరి ఎవరికి నీ చెందదు. అది ముందు చెప్పిన రాజులన్నీ పగులు కొట్టి నిర్మూలము చేయను గాని అది యుగ యుగములు నిలుచును. ఆ రాజ్యంలోకి వెళ్ళాలి మనం. ఈ మానవ ప్రభుత్వాల రాజ్యాలు కాదు, ఆ దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలో తెలుసా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనం. నీ చిత్తము పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. ప్రార్థించాలి, దేవునితో సన్నిహితంగా ఉండాలి, దేవుని మాటలు వినాలి. అప్పుడు మంచి ప్రభుత్వంలో నీకు ఒక స్థానం ఉన్నట్లుగా మనం గమనించాలి. మనుషుల ప్రభుత్వాలు దేవుని రాజ్యాన్ని నిర్మించలేవు, లేక నిర్మూలన చేయలేవు. అందుకే దేవుని రాజ్యం ఎలా ఉంటుందో మనం చూసినట్లయితే పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. అలాగున మన ప్రభువైన రక్షకుడు యేసు క్రీస్తు యొక్క నిత్య రాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహింపబడును. ఆ రాజ్యములో శాంతి విలసిల్తది. మొట్టమొదటి చూస్తే చెడ్డ ప్రభుత్వంలో అశాంతి ఉంటది, చెడ్డ ప్రభుత్వంలో బాధ్యత ఉండదు, అనేక కష్టాలు ఉంటాయి. దేవుని రాజ్యములో శాంతి ఉంటది, సమాధానం ఉంటది. ఆ రాజ్యము కొరకు మనం ఎదురు చూడాలి. ఈ దేవుని రాజ్యములో అబద్ధ మతస్థులు ఉండరు, అబద్ధ మత ప్రయోజకులు ఉండరు, అబద్ధ మతాన్ని చెప్పేవాళ్ళు ఎవరు లేరు అక్కడ. దేవుడు తన తండ్రి యొక్క రాజ్యాన్ని గురించి చెప్తాడు. కాబట్టి ఈ వెలుగు దూత ఎలాగైతే మనల్ని మోసం చేస్తుందో భూలోకంలో, అటువంటి వెలుగు దూతలకి ఉండవు. చూద్దాం, గమనిద్దాం. మనం చూసినట్లయితే అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 14-15 వచనాలు చూద్దాం. అపోస్తుడైన పౌలు రోమీయులు రాసిన పత్రిక, కొరింథీయులు రాసిన పత్రిక రెండవ పత్రిక 11, 14, 15. ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషం ధరించుకొనుచున్నాడు కనుక వాని పరిచారకులను నీతి పరిచారకుల వేషం ధరించుకునుట గొప్ప సంగతి కాదు, వారి క్రియలు చొప్పున వారికి అంతము కలుగును. ఓ బ్యాచ్ వస్తుంది పెద్ద గుడ్డలు వేసుకొని, రాత్రి దేవుణ్ణి చూశానయ్యా నేను, నాతో మాట్లాడాడయ్యా, నీ పేరు ఉందా జీవ గ్రంథంలో, ఆయన పేరు ఉందా చూసి వచ్చాడంట ఆయన. అని ఏం చెప్తాడు? నా పేరు జీవ గ్రంథంలో ఉంది, నీ పేరుందా? వాడి పేరు ఉందా అసలు? అక్కడ ఉండదు, వాడిది ఉండదు పేరు. ఎవడైతే ఓవర్ యాక్షన్ చేస్తారో వాళ్ళ పేర్లు ఉండవు. తగ్గించుకోవాలి. పౌలు చూడండి, పౌలు నేను అందరికంటే కడపటి వాడను, చివరి వాడని నేను, చివరి వాడని నేను. ఎప్పుడైతే ఒక మీటింగ్కి వెళ్ళామనుకో, నేరుగా పోయి ముందు కుర్చీలు కూర్చున్నామనుకో, ఇట్లా కూర్చుంటా కుర్చీలో బ్రహ్మాండంగా. ఒకడు వస్తాడు, అయ్యా ఎమ్మెల్యే కొంచెం లేచి వెనకపోయా అంటాడు. పరువు పోయా వాడికి, పరువు పోయా. తగ్గింపు జీవితం ఉండాలి. వాళ్ళంతా వాళ్ళు ముందు కూర్చోబెడితే నీకు గౌరవం వస్తుంది, నువ్వు కూర్చుంటే అవమానం వస్తుంది. కాబట్టి మనం గమనించినట్లయితే ఈ యొక్క వేషధారణ ఏమంటారు తెలుసా? రాత్రి యేసయ్య నా దగ్గరికి వచ్చి పంపు దగ్గర నీళ్లు పడుతుంటే మాట్లాడడం, నీ దగ్గర పంపు దగ్గర నేను అన్నం తింటే నోట్లో పెట్టడమ్మా. వీళ్ళకి ఎందుకు పెడతారమ్మా నోట్లో దేవుడు? ఆయనకేం పని పాట లేదా? ఆయనకేం పని ఉండదా దేవుడికి? వీళ్ళని చూడటమైన పని. ఇలాగ లేనిపోయిన మాటలు చెప్పుకొని కన్ఫ్యూజ్ చేస్తూ సాతాను యొక్క దూతల వలె, వెలుగు దూతల వలె మనకు ఉన్నట్లుగా మనం గమనించాలి. అప్పుడు మనం చూసినట్లయితే అపరిపూర్ణ మానవులకి ఉండరు. దేవుని రాజ్యములో అపరిపూర్ణ మానవులు ఉండరు. ఎలా ఉండరు తెలుసా? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3-4 వచనాలు చూద్దాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 3-4 వచనాలు. అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండెను, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైన ఉండదు, మొదటి సంగతులు గడిచిపోయిన సింహాసనం నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని. అటువంటి జీవితం కావాలి, అటువంటి జీవితాన్ని కావాలి. మన అపరిపూర్ణ మానవులు పరిపూర్ణ మానవులు ఎలా అవుతారో తెలుసా? దేవుని రాజ్యములు అవుతారు. దేవుని రాజ్యములో నీతిమంతులు ఈ భూమిని మరలా స్వతంత్రించుకుంటారు. నీ పరదేశి పరలోకాలు ఎక్కడో లేవు, మళ్ళా ఈ భూమిలోనే వస్తాయి అవన్నీ. మనం గమనించినట్లయితే అన్ని సముద్రాలు నదులు ఏకమైపోయి మళ్ళీ ఏదైనా తోట ఈ భూమి మీదే ఉంటది. అటువంటి రాజ్యములో యేసు ప్రభు రాజుగా నువ్వు చేరాలంటే ఎలా ఉండాలో తెలుసా? గమనిద్దాం. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 29వ వచనం. కీర్తనల గ్రంథం 37వ కీర్తన 29వ వచనం. నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. అటువంటి జీవితం నీకు నాకు కావాలంటే యేసు ప్రభువుని రక్షకుడుగా ఎన్నుకోవాలి. నాలుగవది, దురాత్మలు ఇక ఉండవు. దురాత్మలు, సాతాను పడతాడు. సాతాను ఒక మనిషికి పడితే, నిజంగానే సాతాను పడితే వాడికి ఏం తెలియదు. దొంగ సాతాను పడితే ఏం చేస్తారు తెలుసా? ఇంటి ముందు వాళ్ళ మీద రాళ్ళు వేస్తారు, ఇంటి ముందు వాళ్ళని తిడతారు. వాడికి ఏదైతే కోపం ఉంటుందో ఆ తల్లికి వాళ్ళందరినీ అమ్మనాబూతులు తిట్టుద్ది. ఎందుకు? సాతాను పట్టిందని దొంగ డ్రామా. ఈ సాతాన్లన్నీ కూడా కొంతకాలానికి నాశనం అయిపోతున్నట్లుగా మనం గమనించాలి. దురాత్మలు ఇక ఉండవు. గమనిద్దాం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 23వ వచనం. ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 23వ వచనం. అతడు ఆది సర్పమును అనగా అపవాదినిను సాతానును ఆ ఘట సర్పమును పట్టుకొని 1000 సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి ఆ 1000 సంవత్సరాలు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండానట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంచెం కాలం విడిచిపెట్టబడవలెను. చూద్దాం. యుద్ధం అయిపోయిన తర్వాత దేవుని రాజ్యములో ఈ సాతానులందరూ కూడా బంధిస్తారు. ఆ 1000 ఏళ్ల పరిపాలనలో దాన్ని లోపల పెట్టి ముద్ర వేసి దేవుడు పరిపాలన చేస్తాడు. కాబట్టి దురాత్మలు ఇక ఉండవు. మనం చూద్దాం, చివరి రోజుల్లో ఉన్నామా?
చివరిగా ఐదో విషయం మనం గమనిస్తే మనం చివరి రోజుల్లో ఉన్నామా? మత్తయి సువార్త 24వ అధ్యాయం 21వ వచనం గమనిద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయం 21వ వచనం, లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడు కలుగబోదు. అయిపోయిన శ్రమలన్నీ మన పూర్వీకులు మనం అనుభవించాం. ఎప్పుడైతే దేవుడు తన రాజ్యాన్ని, శాశ్వతమైన రాజ్యాన్ని స్థాపిస్తాడో ఇక మనకి ఎలా ఉంటుందో తెలుసా? ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటది. ఆ హార్మోన్ యుద్ధములో సాతాన్ని గెలిచిన యేసయ్య లేక మిఖాయేలు మనం గమనించినట్లయితే ఈ యొక్క సాతాన్ని కూడా బంధించిన తర్వాత మనం శాంతియుతంగా ఉంటాము. చివరి రోజు అంటూ లేదు, ప్రతిరోజు కూడా మంచి రోజే. అటువంటి రోజు కొరకు మనం గమనించాలి. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం చూద్దాం. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 17వ వచనం, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవాకు నేనే నీ ఉపదేశము చేయుదును. చక్కటి మాట. ఆ యొక్క చివరి రోజుల్లో ఉపదేశం చేస్తాడు దేవుడు. చనిపోయిన మన వాళ్ళందరూ కూడా తిరిగి బతుకుతారు. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 5వ వచనం, ఇదిగో సమస్తమును నూతనముగా చేయుచున్నాను. సమస్తాన్ని కూడా నూతనముగా చేస్తున్నానని దేవుడు నీకు నాకు ఒక విషయం చూద్దాం. చివరిగా ఎందుకు ఈ బాధలు? ఈ బాధలు ఎందుకంటే చెడ్డ ప్రభుత్వం వల్ల, అబద్ధ మతం వల్ల, అపరిపూర్ణ స్వార్థ కోరికలు, దురాత్మల అజమాయిషి, చివరి రోజుల్లో జీవిస్తున్నామని భయపడే మాట. దీనికి దేవుడు ఏం చేస్తాడంటే మంచి ప్రభుత్వాన్ని ఇస్తాడు. అబద్ధ మతం మంచుకైనా కనిపించదు. మనుష్యులు ఇక అపరిపూర్ణులుగా ఉండరు, దురాత్మలు ఉండవు. చివరి రోజులకి తెరవబడి మరలా మొదటి రోజు మనకు రాబోతుంది. మన యొక్క శరీరాల ఆకృతాలు మారుతాయి, మహిమా శరీరం ధరిస్తాము. దేవుని రాజ్యములో సుఖముగా శాంతియుతంగా ఉండాలంటే నీవు బ్రతికున్న ఈ కాలములోనే, బ్రతికున్న ఈ సమయంలోనే ఒక నిర్ణయం తీసుకోవాలి. అటువంటి రాజ్యములో నా ప్రవేశం వస్తుందా? ఆ ధనవంతుడు అంటున్నాడు, ధనవంతుడు, నా వెయ్య మీరు వెళ్ళి మోషేని పంపించి ఇక్కడ నరకం ఉంటుందని చెప్పండి అయ్యా అని చెప్పినప్పుడు అక్కడ వానికి ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? అనేక ప్రవక్తలు చెబుతూనే ఉన్నారు, నువ్వు గమనించుకో, నువ్వు నేర్చుకో అని చెప్పిన మాట మనం గమనించినట్లయితే నిజముగా మనం గమనించిన విషయాలన్నీ చూసినట్లయితే రెండవ రాకడకు దగ్గరగా ఉన్నాం. మన సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నారు, మన సంఘాన్ని అన్యులు ఆక్రమిస్తూ ఉన్నారు. అసలు గమనించినట్లయితే ఈ యొక్క దేశానికి మతాన్ని తెచ్చి, క్రైస్తవ మతాన్ని తెచ్చి క్రైస్తవులుగా తయారు చేసిన వారు ఎవరు కూడా జీవించలేరు, ఎవరు కూడా జీవించలేరు. అన్యులు ఆక్యుపై చేసి రాజ్యాన్ని ఏలుతున్నారు. వీరందరూ కూడా మూలబడి ఉన్నారు. అటువంటి వారు దేవుని రాజ్యములో సురక్షితంగా ఉండాలని ఈ యొక్క సూచనలు మనం వీటన్నిటికి దూరంగా ఉన్నట్లయితే శాంతికర సమాధానకర రాజ్యములో ఎప్పుడు కూడా కలిసి ఉంటావు. నువ్వు చనిపోయిన మీ అమ్మని మీ నాన్న చూడొచ్చు, మీ తాత ముత్తాతలు చూడొచ్చు, నీ బహుమతి అలా ఉంటది, వాళ్ళ ఆకృతి కూడా నీ ఆకారంలోనే ఉంటది. నువ్వు గుర్తించుకొని జీవించి అటువంటి ధన్యత పొందాలి, కానీ హిపోక్రసీ మాత్రం చేయకూడదు. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం గమనిస్తే, నీ దోషము నాకు మరక వలె కనిపిస్తూ ఉన్నది, మీరు సబ్బుతో రాచుకొనను సబ్బుతో చూసుకున్నను మీ యొక్క క్రియలు మానవు. మనగా దావీదు 139వ కీర్తన 20, అయ్యా నేను ఎక్కడ దాక్కుకోలను, ఎక్కడ దాక్కోలను అయ్యా, నేను నిన్ను తప్పించి ఎక్కడికి పోగలనయ్యా, నాలో ఆలోచనలు పుట్టక మునిపే నువ్వు ఎరిగి ఉన్నావయ్యా. నటించొద్దు, దేవుని దగ్గరికి వెళదాం, దేవుని రాజ్యంలో చేద్దాం, దేవుని ప్రజలుగా ఉందాం. హిపోక్రసీ మాని నిజమైన మేనిఫెస్టేషన్ కానీ మనకు వచ్చినట్లయితే పరలోకము లేక పరదేశంలో మనకున్న స్థలం యెరూషలేములో నీ కొరకు నా కొరకు ఒక పట్టణం కట్టబడింది. చూద్దాం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం చూద్దాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంది. అక్కడ యెరూషలేము అక్కడ ఒక దాన్ని కడుతూ ఉన్నారు, దాన్ని చూద్దాం. 21వ అధ్యాయం చూసినట్లయితే చివరిగా మనం ముగించుకుందాం. చివర మనం చూద్దాం. ఆ పట్టణము చచ్చౌకమైనది, దాని పొడుగు దాని వెడల్పుతో సమానము. అతను కొలకర్రతో పట్టణం కొలువుగా దాని కొలత 750 కోసులనేది. దాని పొడుగును ఎత్తును వెడల్పును సమముగా అంటే 2500 కిలోమీటర్లు ఎత్తు, 2500 కిలోమీటర్లు వెడల్పు, 2500 కిలోమీటర్లు పొడవు. అటువంటి పట్టణములో నీ నంబర్ ఎంత?
అసలు మనకు అసలు నంబర్ ఉందా? ఆ నంబర్ ఉందా? ఆ నంబర్లో ఉండగలుగుతున్నావా? ప్రయత్నిద్దాం, దేవుని రాజ్యంలో చేద్దాం, స్వార్థాన్ని వదులుదాం, స్నేహభావాన్ని కలిగి ఉందాం. మనమందరం కూడా యేసు ప్రభు ఆ యొక్క శిక్ష తగ్గించడానికి తన ప్రాణాన్ని పెట్టిన దేవునికి మద్దతు ఇద్దాం. ఆ రక్తంలో కడుగు పడదాం. కడగబడ్డ మనం ధైర్యముగా ఆ సింహాన్ని ఎదుట తీర్పు దినాన నిలబడదాం. నినివే వారు అడుగుతారు, షేబారు అడుగుద్ది, ఎంతకాలం వింటారా వాక్యం మీరు? నేను ఒక్కసారే మారాం, ఒక్క రోజే మేము మారాం, ఎంతకాలం వింటారు మీరు? ప్రవక్త స్వదేశములో ఘనత నందడు. యేసు ప్రభు తనకు అమాయకత్వాన్ని లేక బలహీన చెప్తూ ఉన్నాడు. అటువంటి రోజులు మనం ఉంటున్నామా? ఈ రోజులు మానేసి దేవుని సన్నిధిలో మనందరం కలిసి ఉండాలని, మంచి భవిష్యత్తు నీకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలతో వాక్యాన్ని ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్యవంతుడైన దేవ యేసునాయన మా తండ్రి, ఎందుకు ఈ బాధలు? మేము ఎంతో కష్టపడి జీవిస్తున్నా కూడా ప్రజల నుంచి ఎందుకు ఈ బాధ ఎదురవుతున్నాయి అంటే, మనం గమనించినట్లయితే ఈ ప్రభుత్వం వల్ల, అలాగే కోరికల వల్ల, దుష్టాత్మల వల్ల, అలాగే అనేకమైన విషయాల వల్ల మేము దూరం అవుతున్నాం తండ్రి దేవా, కష్టాలు అనుభవిస్తున్నాం తండ్రి నాయన. నీ రాజ్యాన్ని త్వరగా తీసుకొని వచ్చి త్వరగా రెండు వస్తున్న ఈ ప్రకటన గ్రంథం 22 అధ్యాయములు త్వరగా వచ్చుతున్నాను, త్వరగా వచ్చుతున్నాను, త్వరగా వచ్చుతున్నాను 3 సార్లు పలికిన దేవా, రాజ్యాన్ని స్థాపించి శాంతిగా రాజ్యాన్ని మాకు కలిగించమని, శాంతి సమాధానాలు మా హృదయంలో వెలిగించమని తండ్రి దేవా, ఈ వాక్యం ఎవరైతే విన్నారో వాళ్ళ హృదయాల్లో నూరంతులుగా వెయ్యంతులుగా ఫలింపజే తండ్రి నాయన. మా పాల్గొన్న ప్రతి వ్యక్తిని ఆరోగ్య విషయములో, ఆర్థిక విషయములో కాపాడు తండ్రి. పాలెం చుట్టూ కంచె వేసి తండ్రి, దురాత్మలో రాకుండా తండ్రి, పాలెన్ని శాంతియుతంగా నీవే రక్షించమని, నీవే కాపాడమని, అన్ని విషయాలు మాకు తోడుగుండి ఈ ఉదయకాల ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపి దీవించమని యేసు క్రీస్తు పేరిట అతి వినయముగా వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. త్వరలో ప్రార్థన చేసుకుందాం, లేచి నిలబడదాం. త్వరలో ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక. చేయండి.
ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నీవెంతో నేను తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన యెహోవా దేవుని కృపయు, మన యేసుక్రీస్తు యొక్క రక్షణయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహకారము వాక్యమున్న ప్రతి బిడ్డకు, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డ కుటుంబాలకు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.
They rise in prayer before the dawn, clothed in grace with wisdom drawn. Hands that serve, hearts full of peace, walking in love that will never cease. Through every season, strong and true, they shine the light in all they do. Godly women, warriors of the word, living by truth, led by the Lord. Mothers and sisters, daughters and friends, faithful and fearless till the end. Anointed and chosen, bold and kind. Godly women, heaven's design. They speak with kindness, walk with care, carrying burdens in quiet prayer. Faith unshaken by wind or flame, lifting the broken in Jesus' name. With every step they plant good seeds, following Christ and meeting needs. Godly women, warriors of the word, living by truth, led by the Lord. Mothers and sisters, daughters and friends, faithful and fearless till the end. Anointed and chosen, bold and kind. Godly women, heaven's design. They don't need titles to take the lead. Their strength is found when they intercede. Crowned with honor, filled with light. God's daughter standing in His might. Godly women, vessels of grace, light in the dark, running The race. From the altar to the streets, their worship rises strong and sweet. Anointed and chosen, bold and kind, godly women, heaven's design. Yes, they are godly women, born to shine. They rise in prayer before the dawn, clothed in grace with wisdom drawn. Hands that serve, hearts full of peace, walking in